నా పేరు శివకుమారి అండి. Doctor B R Ambedkar Konaseema district struggle committee president మాట్లాడుతున్నాను సార్. మేము ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ రావడానికి గల కారణం ఏమిటంటే కనుక ఏఎన్ఎంస్ ని జిఎన్ఎంస్ గా మార్చి మా ప్లేస్ లో వాళ్ళు ఇవ్వడానికి పోస్టింగ్ ఇవ్వడం కోసం మాట్లాడడానికి వచ్చాం సార్. ఇంకోటి మా రెగ్యులైజేషన్ కోసం మాట్లాడడానికి వచ్చాం సార్. ఎందుకంటే గత పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళుగా మేము గత సంవత్సరాలుగా మేము స్టాఫ్ నర్సులుగా మా- మా విధులు నిర్వర్తిస్తున్నామండి. అయితే గవర్నమెంట్ టూ థౌజండ్ లెవెన్ లో నోటిఫికేషన్ ఇచ్చారు, రెగ్యులర్ నోటిఫికేషన్ ఇచ్చారు సార్. ఇప్పటి వరకు ఎటువంటి నోటిఫికేషన్ కూడా రాలేదండి. దాని గురించి మేము మాట్లాడడానికి వచ్చాము. ఇప్పుడు హడావిడిగా రావడం గల కారణం ఏంటంటే కనుక ఏ ఏఎన్ఎంస్ వాళ్ళని వాళ్ళకి పద్దెనిమిది నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇంటెన్సిఫైడ్ పీరియడ్ గా ఇచ్చి మళ్ళీ మా పోస్టుల్లో ఏ పోస్టులు అయితే ఉన్నాయో గవర్నమెంట్ జిఎన్ఎంస్ గా స్టాఫ్ నర్సులుగా ఉన్న వాళ్ళకి ఏ పోస్టులు అయితే ఉన్నాయో ఆ పోస్టుల్లో వాళ్ళని రిక్రూట్ చేస్తున్నారు సార్. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం సార్. ఎందుకంటే ఎంతో మంది స్టాఫ్ నర్సులుగా మేము ఆల్రెడీ సర్వీస్ లో ఉన్నాం, మమ్మల్ని రెగ్యులైజేషన్ చెయ్యలేదు. చెయ్యకపోగా సంవత్సరానికి వేలల్లో జిఎన్ఎం ట్రైనింగ్లు అయ్యి బయటకు వస్తున్నారు. వాళ్ళకి అవకాశం ఇవ్వకపోగా మాకంటే తక్కువ క్వాలిఫికేషన్ వాళ్ళని మా ప్లేసుల్లో తీసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మేము గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నాం సార్ ఈ సందర్భంగా. ఎందుకంటే ఇప్పటికీ పర్మనెంట్ చేస్తారని ఎప్పటి నుంచో కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాం సార్. మాకు ఇచ్చే జీతాలు సరిపోయినప్పటికీ కూడా గవర్నమెంట్ కి మేము ఒబే అయ్యి మా విధులు నిర్వర్తిస్తాం సార్. నైట్ డ్యూటీలు చేస్తాం సార్, మేము మార్నింగ్ డ్యూటీలు చేస్తాం సార్, ఈవినింగ్ డ్యూటీలు చేస్తాం సార్. మేము కరోనాలో కూడా మా ప్రాణాలు తెగించి ప్రతి స్టాఫ్ నర్స్ మా కుటుంబాన్ని కోల్పోయాం సార్. ఆ టైంలో మేము వాళ్ళకి సర్వీస్ మా కుటుంబం ఇంట్లో వదిలిపెట్టేసి మేము వచ్చి హాస్పిటల్లో ఉండి సర్వీస్ చేసిన రోజులు కూడా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించాలనే విధంగా సమ్మ- మేము తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే కోవిడ్ లో అందరూ పారిపోయి ఇళ్లలో దాక్కున్నప్పటికీ మెడికల్ డిపార్ట్మెంట్ లో మేమే ఇంట్రెంట్ గా ఇంట్రెంట్ వారియర్స్ లో ఉండి వర్క్ చేస్తాం సార్. యాంటీనేటల్స్ లో పనిచేస్తాం సార్. యాంటీనేటల్ లో కూడా చాలా మంది స్టాఫ్ చనిపోయారు సార్. ఇప్పటికీ దానికి సంబంధించి ఏమీ కూడా గవర్నమెంట్ మాకు ఎవరికి ప్రొవైడ్ చేయలేదు సార్. అయినప్పటికీ పోలీసులు ఎప్పటికైనా ఇస్తారు మాకు, మా పొట్టకూటి కొట్టరు అని ఎదురు చూస్తున్నాం సార్. కానీ గవర్నమెంట్ అయితే మాత్రం మమ్మల్ని కనీసం మమ్మల్ని గ- లెక్క చేయకుండా గుర్తించకుండా మా సర్వీస్ గుర్తించకుండా గుర్తించకుండా మమ్మల్ని ఇప్పటికి కూడా పర్మనెంట్ చేయకుండా ఆ, మా ప్లేస్ లో వాళ్ళని ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం సార్. దయచేసి గవర్నమెంట్ దయ ఉంచి మా ప్లేస్లు, మా డిసిగ్నేషన్, మా క్వాలిఫికేషన్, మా ప్లేస్ గుర్తించి మాకు మా పోస్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం కోరుకుంటున్నామండి. రెగ్యులైజేషన్ చేయాలని కోరుకుంటున్నాం. ప్రధాన ప్రధాన ఎజెండా పాయింట్ ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే రెగ్యులైజేషన్ సార్. ఇంకొకటి, ఒకవేళ ఏమైనా గవర్నమెంట్ చేయాలి అనుకున్నప్పుడు పిహెచ్సి లో పన్నెండు గంటలు ఒక స్టాఫ్ నర్స్ పనిచేస్తున్నారు సార్. పన్నెండు గంటలు పనిచేయడం అంటే ఒక- ఒక్కొక్క స్టాఫ్ నర్స్ ఒక్కొక్క పిహెచ్సి లో ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా చేస్తున్నాం సార్. సిఎల్ వీక్ ఆఫ్ లేకుండా, సిఎల్ లేకుండా మాకు ఎన్- ఎంత అనారోగ్యం వచ్చినా, మా పిల్లలకి బాగోకపోయినా హాస్పిటల్కి వెళ్ళాలి. కానీ మిగిలిన వాళ్ళందరికీ హాస్పిటల్కి తీసుకెళ్తారు. మరి మా పిల్లల్ని ఎవరు చూస్తారు సార్? కానీ మేము ఏం పట్టించుకోకుండా ఎప్పటికైనా రెగ్యులర్ అవుతుంది, కనీసం చేస్తారు, మా మా పొట్టకూటి కొట్టరు అని మేము ఎదురు చూస్తున్నాం. కానీ గవర్నమెంట్ ఏమంటే మమ్మల్ని అసలు గుర్తించట్లేదు సార్, మా సర్వీస్ గుర్తించట్లేదు సార్. ముందు మమ్మల్ని గుర్తించి మా రెగ్యులైజేషన్ మాకు ఇవ్వాలని, మా ఉద్యోగ భద్రత మాకు కల్పించాలని. మా స- మా డ్యూటీలు చేస్తున్న డ్యూటీలు ఎందుకు చేస్తున్నాం సార్ మేము? అట్లీస్ట్ మాకు పెడతారు, ఏదో సమయంలో మమ్మల్ని రెగ్యులర్ చేస్తారన్న ఉద్దేశంతోనే మేము చేస్తున్నాం సార్. ఇప్పటికీ కూడా గుర్తించట్లేదు సార్. పద్దెనిమిది ఏళ్ళు మా స్టాఫ్ నర్సులు ఇప్పుడు రిటైర్డ్ అయిపోతారు సార్. ఒక ఫోర్ ఇయర్స్, త్రీ ఇయర్స్ లో ప్రమోషన్ ఏమి రెగ్యులర్ గా కూడా, కనీసం రెగ్యులర్ అనే పదం వినకుండా రిటైర్డ్ అయిపోతారు సార్. వాళ్ళ పరిస్థితి, భవిష్యత్తు ఏంటి సార్? ఇప్పుడు మేము పద్దెనిమిదో సర్వీస్ లో ఉన్నాం సార్. మా భ- మా భవిష్యత్తు ఏంటి సార్? దయచేసి గవర్నమెంట్ గుర్తించి మా భవిష్యత్తుకి ఒక భరోసా ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే గవర్నమెంట్ వారే మాకు సాయం చేయకపోతే మాకు ఎవరు చేస్తారు సార్? ఇంకోటి, పిహెచ్సిలో నైట్ పూట సపోర్ట్ లేదు సార్ మాకు. Single single staff nurses, watchman కూడా లేకుండా చేసే పిహెచ్సి కూడా ఉన్నాయి సార్. దయచేసి వాళ్ళని గుర్తించి ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఆ ప్లేస్ లో రిక్రూట్ చేసి ఆ ఇంటెన్సిఫైడ్ ఏదైతే చేయాలనుకుంటున్నారో ఏఎన్ఎంస్, జిఎన్ఎం వాళ్ళకి వాళ్ళకి అది చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. కానీ మా సర్వీస్ ని, మా పోస్టింగ్ ని, మా క్వాలిఫికేషన్ ని దొంగ తొక్కేసి ఎవరికో ఇచ్చి మాకు చేయకుండా మనం గుర్తింపు లేకుండా మా సర్వీస్ ని దయచేసి మా భద్రత, మా ఉద్యోగ భద్రత కల్పించి మా రెగ్యులైజేషన్ మాకు ఇప్పిస్తారని ఇంక- అనే ఆశతో ఎదురు చూస్తూ మనస్ఫూర్తి కోరుకుంటాం సార్. మా యొక్క ఈ ఆవేదన గుర్తించి ఈ మీడియా ద్వారానే మా యొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం కూడా. ఈ విషయమై మేము state struggle committee letter pad ద్వారాగా మేము మా సమస్యను తెలియజేసి గవర్- ఆ, కలెక్టర్ సార్కి ఇచ్చాం సార్. కలెక్టర్ సార్ కూడా డిఎండిహెచ్ఓ సార్ పిలిచి సానుకూలంగా స్పందించి సమస్య కోసము ఆ, పరిష్కారం చూపిస్తానన్నారు సార్. డిఎండిహెచ్ఓ సార్ కూడా మొత్తం ఎంత డీటెయిల్స్ అన్ని మా యొక్క డీటెయిల్స్ స్ట్రెంత్ అంతా కనుక్కొని, కోనసీమ డిస్ట్రిక్ట్ అంతా క- ఎంతమంది స్టాఫ్ ఎక్కడెక్కడ వర్క్ చేస్తున్నారు, P H C, C H C, area hospitals, U P H S ఇలాంటి వాటిలో ఎంత ఎక్కడెక్కడ ఉన్నారని కాంట్రాక్ట్ బేసిక్, ఎన్హెచ్ఎం వాళ్ళు సర్వీస్ తీసుకొని వాళ్ళు కలిసి మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామన్నట్టుగానే సానుకూలంగా స్పందించారు sir. Thank you so much.